హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? చూడండి మా చిన్న పాప స్పెట్స్ పెట్టుకుని. ఎవరైనా చిన్నవాళ్ళు ముందు కూర్చుంటారు, పెద్దవాళ్ళు వెనక్కి కూర్చుంటారు. కానీ తను అలా కాదు, వెనకే కూర్చుంటానని పట్టుబట్టింది ఆ రోజు. ఇది Bheemili beach అండి. భీమిలి బీచ్లో ఉన్నాం ప్రజెంట్ మేము. సడన్గా Bheemili beach ఏంటి అనుకుంటున్నారా? నేను కూడా ఆ రోజు ఎక్స్పెక్ట్ చేయలేదు వస్తామని. సడన్గా చెప్పారు మా హస్బెండ్, ఎలాగో లీవ్ అయిపోయింది వెళ్ళిపోతున్నాను కదా, అలా వెళ్ళి తిరిగొద్దాం రండి అని అంటే, నేను రాను, నాకు ఇంట్రెస్ట్ లేదని చెప్పాను నేను. ఎందుకంటే ఆ రోజు మార్నింగ్ మూడు గంటలకు లేచి ఇల్లు పని అంతా చేసుకునేసరికి టైర్డ్ అయిపోయాను. నేను రాను, మీరు వెళ్ళండి అని చెప్తే, నువ్వు రాకపోతే మేము కూడా వెళ్ళాము, నువ్వు వస్తే వెళ్తామని ఇంకా అన్నారు ముగ్గురు. సరేలే, ఇంక వాళ్ళ కోసం వాళ్ళ ఎంజాయ్మెంట్ ఎందుకు మిస్ చేయడం నా వల్ల అని నేను కూడా వెళ్ళాను. అక్కడికి వెళ్ళేసరికి ఏమైందంటే, ఆ తుఫాన్ ముందు రోజు వెళ్ళాము. అక్కడికి వెళ్తే ఇంకా బీ బీచ్ అయితే క్లోజ్ చేసేసారు. పాపం స్నానం చేద్దామని వీళ్ళు బట్టలు అన్నీ పట్టుకొని వచ్చారు, కానీ బీచ్ అయితే క్లోజ్ చేసేసారు. ఇంకా బీచ్ లోపలికైతే వెళ్ళాం, కానీ స్నానాలు అవి ఏం చేయలేదు. వెళ్ళగానే పిల్లలు ఏమంటారు, ఇంకా బొమ్మల మీదే పడతారు ఇప్పుడు ఎక్కడైనా. కానీ బొమ్మలు తీసుకోలేదు వాళ్ళ డాడీ. స్టార్టింగ్లోనే బొమ్మలే తీసుకుంటే ఇంకా వాటిని అన్నీ మోసుకోవడమే సరిపోతుందని ఇంకా బొమ్మలే తీసుకోలేదు. నెక్స్ట్ ఆర్కే బీచ్కి వెళ్ళొచ్చులే, అక్కడ అక్కడ తీసుకుందామని చెప్పి పిల్లలకి ఏదో ఒకటి చెప్పి ఇంకా ఆర్కే బీచ్కి అయితే స్టార్ట్ అయ్యారు. ఇంకా ఆ రోజు పిక్నిక్ వెళ్ళకపోతే ఇంకెప్పటికీ ఇయర్కి ఇంకా పిల్లలకి పిక్నిక్కే లేకపోను. ఇప్పటికీ ఇంక మరుసటి రోజుని ఆ రోజు మరుసటి మండే నుంచి స్టార్ట్ అయ్యి ఇంక ఇప్పటి వరకు ఇంక వర్షం తగ్గనే లేదు, తుఫాను. భీమిలి నుంచి ఆర్కే బీచ్కి స్టార్ట్ అయ్యి అక్కడి నుంచి రోడ్డు చూడండి ఎంత బాగుందో. తర్వాత ఆర్కే బీచ్కి అయితే చేరుకున్నాం, కానీ అక్కడ కూడా బీచ్ క్లోజ్ చేసేసారు. చాలా ఫుల్గా ఉన్నారు జనాలంతా, కానీ స్నానాలు ఏం చేయనివ్వట్లేదు ఇక్కడ కూడా. పాపం పిల్లలు డిసప్పాయింట్ అయిపోయారు చాలా. వాళ్ళ డాడీ ఎంత చెప్పినా మీకు చాలా సర్ప్రైజులు ఉన్నాయమ్మా, అదమ్మా ఇదమ్మా అని చెప్పినా సరే పిల్లలు వినట్లేదు. ఎన్ని సర్ప్రైజులు ఉన్నా స్నానం చేస్తే బాగుంటుంది డాడీ అని ఎంత చెప్పినా మరి వినేవారు కాదు. పోలీసులు అయితే ఇంకా దగ్గరికి వెళ్ళిచ్చేవారే కాదు. అలా పై పైన చూసుకుంటూ తిరిగి తిరిగి ఇంకా అలా ఫోటోలు దిగి అలా ఆ బీచ్ ఒడ్డు నించొని అలా చూసి, కానీ చాలామంది వినేవాళ్ళు కాదు, స్నానం చేసేవారు చాలామంది పెద్దవాళ్ళు, చిన్నపిల్లలు ఆ ఒడ్డున కూడా స్నానం చేసేవారు. వారికి భయం వేసేదో లేదో తెలియదు, కానీ పోలీసుల మాట కూడా లెక్క చేసేవారు కాదు. ఇలాగే చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి ఏ ఇయర్లీ. వినాలి కదా మరి, ప్రమాద హెచ్చరిక అనేది ప్రతి వాళ్ళు పాటించాలి కదా. కానీ ఎవరు పాటించేవారు కాదు. చివరిన స్నానం చేసేవారు కొంతమంది. మేమైతే వెళ్ళలేదు, మాకు చాలా భయం వేసింది.
పిల్లలు వాళ్ళని చూసి స్నానం చేస్తానని అల్లరి చేశారు, కానీ ఇంక వెళ్ళడం లేదు భయం వేసి. బీచ్ దగ్గరగా వెళ్ళి ఇంకొంచెం కొంచెం అలా కాలు తడుపుకొని వచ్చేసాం అంతే. మధ్య మధ్యలో ఇంటి దగ్గర వాళ్ళు ఫోన్ చేసి తిట్లు, తుఫాన్ అంటున్నారు, భారీ వర్షాలు అంటున్నారు, మీరు ఎవరికి చెప్పి వెళ్ళారు, ఎందుకు వెళ్ళారని ఇంటి దగ్గర వాళ్ళు గోల గోల చేసేసేవాళ్ళు. ఇంటి దగ్గర వాళ్ళకైతే ఇంకా చెప్పకుండానే వచ్చేసాం. బీచ్కి వెళ్తామని చెప్పకుండా వచ్చేసాం. బీచ్కి వెళ్తామంటే ఇంకా ముసలి వాళ్ళు రానివ్వరు భయపడని వాళ్ళకి చెప్పకుండానే వచ్చేసాం. తర్వాత ఎలా తెలిసిందో తెలియదు, కానీ ఫోన్ చేసి తిట్లు తిట్లు వాళ్ళైతే ఎవరికి చెప్పి వెళ్ళారని. కానీ పిల్లలైతే పర్వాలేదు, మొత్తానికి అలా ఏదోలా ఎంజాయ్ చేశారు. పార్క్లో ఉన్నాయి, పార్క్లో అక్కడ బాగానే ఎంజాయ్ చేశారు. వాళ్ళకి నచ్చిన కొనుక్కుంటూ నచ్చిన ఆడుకుంటూ పర్లేదు అలా ఎంజాయ్ చేశారు. నేను అనుకున్నా ఈ సండే ఇంకా కార్తీక మాసం స్టార్ట్ అయింది కదా, సండే కదా, ఇంకెవరు ఉండరేమో అనుకున్నాను. కానీ పర్లేదు చాలామంది ఉన్నారు. ఎక్కువ మన అవుట్ అవుట్ ఆఫ్ కంట్రీ వాళ్ళే ఎక్కువ ఉన్నారు. మేమైతే ఎవ్రీ ఇయర్ వస్తామండి బీచ్కి, ఆర్కే బీచ్కి. పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు కదా, ఎవ్రీ ఇయర్ వస్తాము. వచ్చినప్పుడల్లా అంటది మా పెద్ద పాప, మా మమ్మీ లాస్ట్ ఇయర్ అక్కడ ఆడుకున్నాం కదా, ఊగాం కదా, జారుడు బల్ల జారాం కదా, లాస్ట్ ఇయర్ వచ్చాం కదా అని వచ్చినప్పుడల్లా అంటది. ఆడుకునేవారు కానీ మధ్య మధ్యలో మమ్మీ బీచ్లో స్నానం చేస్తా, బీచ్లో స్నానం చేస్తా అని ఏడ్చేవాళ్ళు. లాస్ట్కి అయితే ఇంకా చివరికి స్వీట్ కార్న్ దగ్గరికి వెళ్ళాము. స్వీట్ కార్న్ కొనుక్కున్నాం. స్వీట్ కార్న్ కొన్నాక ఇంకా వాళ్ళు భీమిలి బీచ్లో కొనలేదు కదా బొమ్మలు, బొమ్మలు కావాలని మళ్ళీ ఏడ్చారు. తర్వాత మళ్ళీ బొమ్మల దగ్గరికి వెళ్ళి ఆవిడ దగ్గర బేరం ఆడి బొమ్మలు కొనుక్కొని లాస్ట్కి అయితే బొమ్మలు తీసుకున్నారులేండి. బొమ్మలు తీసుకోకపోతే వింటారా? అస్సలు వినరు అన్నమాట. బీచ్ అంటేనే ఇంకా ఐస్ క్రీము, ఐస్ క్రీమ్ తిన్నారు. ఇంకా లెవెన్ అయ్యింది. లెవెన్ అయ్యేసరికి ఇంకా బీచ్ మొత్తం క్లోజ్ చేసేసారు. రోడ్డు దగ్గరే బోర్డ్స్ పెట్టేశారు, క్లోజింగ్ బోర్డ్స్ పెట్టేశారు. ఇంకా బీచ్ క్లోజ్ చేసేసరికి ఎక్కడికి వెళ్తాం, ఇంకా Kailasagiri వచ్చామండి. Kailasagiri వస్తే ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా రోపేలో వెళ్దామని మా చిన్న పాప గోల గోల చేసేసింది. కానీ పైకి వచ్చేసాక మళ్ళీ ఎందుకులే కిందికి వెళ్ళి రోపేలో రావడం టైం వేస్ట్ అని మేమే వద్దని చెప్పి ఎలాగో తనను బుజ్జగించాము. కానీ మీరు చెప్తే నమ్మరు, అస్సలు ఇంత జనం ఉంటారని నేను అనుకోలేదు. అస్సలు అసలు ఖాళీగా ఉంటుంది. ఇంకా కార్తీక మాసం స్టార్టింగ్ టైం కదా, రెండో వారం మూడో వారం అయితే జనాలు ఎక్కువ ఉంటారు అనుకున్నాను. కానీ Kailasagiri లో ఇంత జనం ఉంటారని అస్సలు అనుకోలేదు, ఎక్స్పెక్ట్ చేయలేదు. మేమైతే ఎవ్రీ ఇయర్ వస్తాం, కానీ కార్తీక మాసం సెకండ్ వీక్ థర్డ్ వీక్లో వస్తుంటాము. కానీ ఈ ఇయర్ మా హస్బెండ్ లక్కీగా మా హస్బెండ్ రావడం, తను లీవ్ అయిపోయి వెళ్ళడం వల్ల ముందే వచ్చాము, వన్ వీక్ ముందే వచ్చాము. ఇంత జనం ఉంటారని అనుకోలేదు. ఎక్కడికి వెళ్ళినా బొమ్మల సందడి.
ఇంకా మా చిన్న పాప అయితే ఇంకా హ్యాండ్ బ్యాగ్ కొనమని ఏడ్చింది. కానీ వద్దు, ఇంట్లో ఆల్రెడీ హ్యాండ్ బ్యాగులు ఉన్నాయని చెప్పేసి తీసుకోలేదు. ఇంకా అలా మళ్ళీ పార్క్కి వెళ్ళి జైంట్ వీల్లో కూర్చొని వాళ్ళైతే చాలానే ఎంజాయ్ చేశారు. నేనే టైర్డ్ అయిపోయి కొంచెం నీరసంగా ఉన్నాను. కానీ వాళ్ళ కోసం ఓపిక తెచ్చుకొని అలా వాళ్ళతో పాటు ఇంకా నేను కూడా ఎంజాయ్ చేశాను. కానీ పిల్లలంటే పార్క్, పార్క్ అంటే పిల్లలు అంటేనే మా పిల్లలు చూసిన తర్వాతే అర్థమై ఉంటుంది మీకు. ఎక్కడికి వెళ్ళినా పార్క్ మాత్రం వదలరు వీళ్ళు. ఇంకా Kailasagiri అంతా తిరిగి అక్కడ మ్యూజియం అన్నీ చూసుకొని పార్క్ అదంతా పిల్లలు చూసుకునేసరికి రెండు అయిపోయింది. Kailasagiri మెయిన్ మేము ఎందుకు వెళ్ళామంటే అక్కడ గ్లాస్ బ్రిడ్జ్ కొత్తగా ఓపెన్ చేశారు కదా, ఆ గ్లాస్ బ్రిడ్జ్ చూద్దామని వెళ్తే ఇంకా అది క్లోజ్ బోర్డ్ పెట్టేశారు. క్లోజ్లో ఉంది అది, మరి ఇంకా ఎప్పుడు ఓపెన్ చేస్తారో కూడా తెలియదు. మళ్ళీ దానికోసం రావాలంటే కష్టమే. అందరూ దానికోసం వచ్చారనుకుంటా, అందుకే Kailasagiri అంతా ఖాళీ లేదు. చాలామంది అంటున్నారు గ్లాస్ బ్రిడ్జ్ చూడడానికే వచ్చామని చాలామంది అంటున్నారు, కానీ క్లోజ్ చేసేసారు, ఎందుకో తెలియదు. ఫైనల్గా శివపార్వతుల దర్శనం అయితే చేసుకున్నాం Kailasagiri లో. ఇంకా రెండు అయ్యింది అక్కడే. రెండు అయితే ఇంకా మా హస్బెండ్ పదండి ఇంకా భోజనానికి వెళ్దాం అన్నారు. భోజనం అంటే ఇంకా మేము బయటకు వచ్చామంటే పక్కా బిర్యానీకి వెళ్ళాల్సిందే. Kailasagiri కంప్లీట్ అయిన తర్వాత తెన్నేటి పార్క్ దగ్గరికి వెళ్ళాం. కానీ తెన్నేటి పార్క్లో అంత ఏం లేదండి వీడియో తీయడానికి. అందుకే ఇంకా Kailasagiri కంప్లీట్ అయిన తర్వాత నెక్స్ట్ భోజనానికి వెళ్ళాం. కొత్తది ఏదో రెస్టారెంట్ తీసుకెళ్ళాడు మా హస్బెండ్, అమరావతి రెస్టారెంట్ అని. వాళ్ళైతే చికెన్ బిర్యానీని ఆర్డర్ పెట్టుకున్నారు. కార్తీక మాసం కదా, ఇంకా మనం లేడీస్ ఎలాగో తినం కదా అని నేను నేను వెజ్ కాజు పన్నీర్ బిర్యానీ నాకు ఆర్డర్ పెట్టాడు. వాళ్ళు చికెన్ బిర్యానీ ఆర్డర్ పెట్టుకున్నారు. ఇంకా మా పిల్లలు ఫ్రెంచ్ ఫ్రైడ్ రైస్ అని ఆర్డర్ పెట్టుకున్నారు వాళ్ళకి నచ్చినవన్నీ. ఇంకా వాళ్ళ పండగ వాళ్ళకి వాళ్ళ డాడీతో వస్తే ఇంకా వాళ్ళకి నచ్చినవన్నీ కొంటారు డాడీస్ కాబట్టి, ఇంకా వాళ్ళకి పండగే కోరుకున్నవన్నీ కోరుకున్నారు పిల్లలైతే. ఈ రెస్టారెంట్కి అయితే మేము ఫస్ట్ టైం వచ్చామండి. అంతకుముందు కామత్తో అన్నీ వెళ్ళాం కానీ ఎప్పుడు రాలేదు. ఒకసారి వెళ్దాం పదండి అనేసి మా హస్బెండ్ తీసుకొచ్చారు. మ్యాక్సిమం తను ఏ రెస్టారెంట్కి తీసుకొచ్చినా ఫుడ్ మాత్రం సూపర్గా ఉంటుంది. మీరు కూడా వెళ్ళాలనుకుంటే వెళ్ళండి. అమరావతి రెస్టారెంటు RK beach రోడ్లో కామత్ రెస్టారెంట్కి ఆపోజిట్లో ఉంటుంది. కొంచెం ముందుకు వెళ్ళాలి, కానీ ఫుడ్ మాత్రం నెక్స్ట్ లెవెల్ సూపర్ ఉంది. తిన్నాక మా హస్బెండ్ మీకు సర్ప్రైజ్ ఉందన్నాడు. ఏంటబ్బా సర్ప్రైజ్ అని ఆలోచిస్తే తిన్నగా లక్కీ షాపింగ్ మాల్కి తీసుకెళ్ళాడు. ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావంటే మీకే బట్టలు తీయడానికని చెప్ మేమైతే షాక్ అయ్యాం.